కరాటేలో జాతీయ క్రీడలకు ఎంపికైన క్రీడాకారులను అభినందించిన డాక్టర్ శంకర్ శర్మ.
కర్నూలులోని సంకల్బాగ్ వద్దనున్న చిన్మయ మిషన్ విద్యాలయానికి చెందిన విద్యార్థులు కరాటేలో జాతీయ స్థాయి పోటీలకు ఎంపికయ్యారు. క్రీడాకారులను అభినందించేందుకు పాఠశాలలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ శంకర్ శర్మ ముఖ్య అతిథిగా పాల్గొని కరాటే క్రీడాకారులను సన్మానించారు. అండర్ 19, అండర్ 17, అండర్ 14 విభాగంలో మొత్తం 16 మంది క్రీడాకారులు జాతీయ కరాటే పోటీలకు ఎంపికయ్యారు. వీరు మధ్యప్రదేశ్, ఢిల్లీ, పంజాబ్ రాష్ట్రాలకు వెళ్లనున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ, దూర ప్రాంతాలకు వెళ్తున్న క్రీడాకారులు ఆరోగ్యంపై దృష్టి పెట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. క్రీడాకారుల వెంట తల్లిదండ్రులు వెళ్లాలని అన్నారు. మహిళలపై అత్యాచారాలు జరగకుండా ఉండాలి అంటే వారు మార్షల్ ఆర్ట్స్లో శిక్షణ తీసుకోవాలని కోరారు. కరాటే వల్ల విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. ఈ సందర్భంగా జాతీయ స్థాయి పోటీలకు వెళ్లే విద్యార్థులకు డాక్టర్ శంకర్ శర్మ స్వెటర్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో చిన్మయ మిషన్ పాఠశాల ప్రిన్సిపల్ స్వర్ణలత, కరాటే కోచ్ ఆరిఫ్, జగదీష్, క్రీడాకారులు పాల్గొన్నారు.
మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోగలిగితేనే మీరు విజయాలు సాధించగలుగుతారు. ఫస్ట్ మీ హెల్త్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఫుడ్ టైంకి తీసుకోండి. పోయిన దగ్గర అట్మాస్ఫియర్ చేంజెస్ ఉంటాయి. మనం నార్మల్గా అట్మాస్ఫియర్ చేంజెస్ చిన్న చిన్న వాటికే మనం జబ్బు పడిపోతుంటాం. సాధారణంగా ఈ మధ్యకాలంలో పిల్లలకి చాలా త్వరగా జబ్బులు వచ్చేస్తున్నాయి.
ఇక్కడ వచ్చిన ఈ పిల్లల్లో అండర్ 19 విద్యార్థులు ఒక నలుగురు మధ్యప్రదేశ్ మరియు ఇండోర్కు, మధ్యప్రదేశ్లో ఉండే ఇండోర్కి వెళ్తున్నారు. ఒక అండర్ 17 విద్యార్థులు ముగ్గురు ఢిల్లీకి వెళ్తున్నారు. అండర్ 14 తొమ్మిది మంది విద్యార్థులు లూధియానా, పంజాబ్ ప్రాంతానికి వెళ్తున్నారు. చలి ఉంటుంది, వాతావరణంలో కాలుష్యం కూడా ఎక్కువ ఉండొచ్చు. ముఖ్యంగా అలర్జీ, ఆస్తమా ఉండే పిల్లలు చాలా కేర్ఫుల్గా ఉండాలి. చలికి కూడా, తీవ్రమైన చలికి ఒక్కొక్కసారి చాలా హెల్త్ చాలా పాడైపోయే అవకాశం ఉంది. చలికి ఎక్స్పోజ్ కాకుండా మీరు స్వెటర్లు అట్లాంటివి తీసుకొని వెళ్ళండి చలికి. ఆహారము, మీరు ట్రైన్లో పోతారు, కానీ ఆహారం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒకసారి ఫుడ్ పాయిజనింగ్ అయిందంటే గేమ్లో మనం పార్టిసిపేట్ చేయలేము. పిల్లలు వెళ్ళేటప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు కూడా అకంపెనీ అయితే చాలా మంచిది. వాళ్ళు కొత్త ప్రదేశాలు చూసినట్టయితారు, వాళ్ళని రక్షించుకున్న వాళ్ళు అవుతారు, ఒక టూరిజం కూడా పోయొచ్చినట్టు ఉంటుంది. కాబట్టి ఈరోజు అటువంటి పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికి, మోటివేట్ చేయడానికి, ఇన్స్పైర్ చేయడానికి నన్ను రమ్మని ఆరిఫ్ సారు. పిల్లలు వాళ్ళని వాళ్ళు కాపాడుకోవాలంటే వాళ్ళకు మార్షల్ ఆర్ట్ తప్పనిసరిగా ఉండొచ్చు. వాళ్ళలో ఆ కరేజ్, ఆ కాన్ఫిడెన్స్ బిల్డప్ అవుతాయి. ఆట ఆడేటప్పుడు మాత్రం చాలా ఏకాగ్రతతో ఆడితే వాళ్ళు ఆటోమేటిక్గా విన్ అవుతారు.